1983 Telugu cinema ఎప్పటికీ గుర్తుంచుకోదగ్గ సంవత్సరం. ఇదే ఏడాదిలో తెలుగు సినిమాకు చెందిన రెండు అద్భుతాలు జరిగాయి. అందులో ఒకటి 3.5 దశాబ్దాల పాటు తెలుగు సినిమాకు ఏకఛత్రాధిపత్యంగా ఏలిన మహానటుడు ఎన్టీఆర్ గారు ఎన్నికల్లో అఖండ విజయాన్ని అందుకుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, ఎన్టీఆర్ వదిలి వెళ్లిన నెంబర్ 1 స్థానాన్ని భర్తీ చేసిన నటుడు ఎవరు? అటు ప్రజల్లోనూ ఇటు పరిశ్రమలోనూ ఎక్కడ చూసినా అప్పట్లో ఇదే ప్రశ్న. అలాంటి తరుణంలో అదే ఏడాది మరో అద్భుతం జరిగింది. అదే ఖైదీ. తెలుగు తెరపై మరో తిరుగులేని ప్రస్థానాన్ని శ్రీకారం చుట్టింది ఆ సినిమా. ఖైదీ అనగానే ఇప్పటికీ గుర్తొచ్చేది పోలీస్ స్టేషన్ ఫైట్. ఒక అగాంతకుడు పోలీస్ స్టేషన్లో పోలీసులందరినీ చావబాదడం అనేది అంతకు ముందెన్నడూ తెలుగు ప్రేక్షకుడు చూడలేదు. చిరంజీవి గారు ఆ ఫైట్ చేసిన తీరు యావత్ ఆంధ్రప్రదేశ్ నివ్వెరపోయేలా చేసింది. రగులుతోంది మగులుపద పాటలో చిరంజీవి గారు మాధవి గారు కలిసి నర్తించిన తీరు ప్రేక్షకుణ్ణి విస్తుపోయేలా చేసింది. డ్యాన్సల్లోనూ ఫైటుల్లోనూ మును పెరగని వేగాన్ని, ఓ విధమైన స్టైలిష్ పర్ఫార్మెన్స్ని తెలుగు తెరకు పరిచయం చేసి కొత్త ట్రెండ్కు నాంది పలికారు చిరంజీవి గారు. అప్పటి వరకు సాధారణ హీరో అయిన చిరంజీవి గారు ఖైదీతో సుప్రీం హీరోగా అవతరించారు. చిరంజీవిని రాత్రికి రాత్రి స్టార్ని చేసింది ఖైదీ. అప్పటికే చిరంజీవి ఏ కోదండరామిరెడ్డి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు న్యాయం కావాలి, కిరాయి రౌడీలు, ప్రేమ పిచ్చోళ్ళు, శివుడు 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 ఇదే కాంబినేషన్లో సంయుక్త మూవీస్ అధినేతలు కె తిరుపతి రెడ్డి, కె ధనుంజయ రెడ్డి, కె నర్సారెడ్డిలు ఈ చిత్రాన్ని నిర్మించాలనుకున్నారు. చిరంజీవి ఏ కోదండరామిరెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కథ తయారు చేసే బాధ్యతను పరుచూరి బ్రదర్స్ చేతిలో పెట్టేశారు నిర్మాతలు. ఖైదీ సినిమాకు సంబంధించిన 56 సన్నివేశాలను పరుచూరి వెంకటేశ్వరరావు గారు 6 గంటల్లో రాస్తే ఆ సన్నివేశాలకు 3 రోజుల్లో సంభాషణలు రాశారు పరుచూరి గోపాలకృష్ణ గారు. మరి వీళ్లను ఎంత గొప్పగా చెప్పుకోవాలి. 1982 జూన్ 16న మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో ఖైదీ ప్రారంభోత్సవం జరిగింది. కళ్యాణి ఫిల్మ్స్ అధినేత M Sudhakar Reddy camera switch on చేయగా సూపర్ స్టార్ కృష్ణ గారు క్లాప్ ఇచ్చారు. ముహూర్త బలమేమో చకచకా నిర్మాణం పూర్తయింది. ఈ చిత్రానికి అయిన నిర్మాణ వ్యయం అక్షరాల 15 లక్షల రూపాయలు. 1983 అక్టోబర్ 28న విడుదలైన ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్లో పెను సంచలనానికి తెరలేపింది. చిరంజీవి నట విశ్వరూపానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇక మాధవి, సుమలత అందచందాలు యువతరాన్ని విశేషంగా అలరించాయి. ప్రతినాయకులుగా రావు గోపాలరావు గారు, నూతన ప్రసాదరావు గారు అదరహో అనిపించారు. చక్రవర్తి గారి బాణీలు ఈ సినిమా విజయంలో ప్రధాన పాత్రనే పోషించాయి. 36 కేంద్రాల్లో విడుదలైన ఈ చిత్రం 20 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శితమైంది. మొదటి వారమే 34 లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఇప్పటికీ చిరంజీవి గారి గురించి చెప్పుకోవాలి అంటే తొలిద గుర్తొచ్చే సినిమా ఖైదీనే. ప్రేమ, పగ, సెంటిమెంట్, సంగీతం కలగలిసిన పూర్తిస్థాయి కమర్షియల్ సినిమా ఖైదీ. అందుకే ఖైదీ ఓ సంచలనం, ఓ ప్రభంజనం, ఓ చరిత్ర. ఇక ఈ చిత్రంలో జైలు నుంచి తప్పించుకుని వచ్చి డాక్టర్ అయిన సుమలత ఇంట్లో తలదాచుకున్న చిరంజీవి గారిని సుమలతను ఆట పట్టిస్తూ తానే వారి మధ్య ఓ డ్రీమ్ సాంగును వేసుకుని అల్లరిపిల్ల క్యారెక్టర్లో రోజీగా సంయుక్త అనే అమ్మాయి నటించారు. ఈ చిత్రంలో ఆమె నటనకు ఎన్నో ప్రశంసలు లభించాయి. ఈ చిత్రాన్ని సంయుక్త బ్యానర్ నిర్మించడం, ఈ అమ్మాయి స్క్రీన్ నేమ్ కూడా అందులో సంయుక్తగా వేయడంతో ఈమె నిర్మాతల కూతురని చాలామంది నాడు అనుకున్నారు. ఈమె అసలు పేరు నిత్య. ఈమె తమిళ నటి. ఆ తరువాత కూడా ఈమె సంయుక్త పేరుతోనే చిరంజీవి గారు నటించిన దేవాంతకుడు, విజేత వంటి చిత్రాలతో పాటు కె విశ్వనాథ్ గారు దర్శకత్వంలో వచ్చిన సిరివెన్నెల చిత్రంలో కూడా కీలక పాత్రను పోషించారు. ఈమె మధ్యతరగతికి చెందిన తమిళ ఫ్యామిలీ నుంచి వచ్చారు. మొదట్లో కేవలం కుటుంబ పోషణ కోసం చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టు వేషాలను వేశారు. బాలనటిగా ఈమె 1969లో నటనను ప్రారంభించారు. తరువాత హీరోయిన్గా మారారు. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో నటించారు. రవీంద్రన్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఈమెకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. ఈమె టీనేజ్లో ఉండగా మలయాళంలో 1980లో ఆమె చేసిన లారీ చిత్రం ఆమెకు పెద్ద స్టార్డమ్ను తెచ్చిపెట్టింది. ప్రస్తుతం నిత్య రవీంద్రన్ గారు టీవీ సీరియల్స్లో ఎంతో బిజీ బిజీగా ఉన్నారు. ఆమె తమిళంలో చేసిన ప్రియసఖి సీరియల్ ఎంతగానో విజయం సాధించింది. ఇలా ఆమె ప్రస్తుతం తమిళంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, టీవీ నటిగా ఎంతో బిజీగా ఉంటూ తమ జీవితాన్ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. మరి నిత్య గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనం నిత్య గారి ఫ్యామిలీకి సంబంధించిన అక్యూట్ మూమెంట్స్ను చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.